జీవు గ్రామం తాళ ధర్మ ధర్మారం ఏటు బిట్టు కళ్యాణ్ శివకుమార్ రెసిడెన్స్ ఆఫ్ జగిత్యాల మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి మగ్గిని కిషన్ కలకుండ గంగాధర్ గొగ్గుల గొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాతల అశోకులు మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరియు ఇద్దరిద్దరుగా చొప్పున ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసులు మంచి డబ్బులు లాక్కొని వరిజిన డబ్బులు లాక్కొని వెళ్ళిపోయేది ఒక గుంటావోలు ఈ గుంటావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు ఇరవై ఆరుగురు హైదరాబాద్ లో ముగ్గురిని ధర్మపురంలో ఒకరిని కరీంనగర్లో ఒకరిని చెన్నారం ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకు దాదాపు పది లక్షల రూపాయల వరకు లాక్కొని వెళ్ళడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దలు వద్ద తావా యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తానని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై ఎనిమిది రోజున ఉదయం వచ్చి చేయగా ఈ లక్ష రూపాయలు చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి రాకపోయిన వ్యక్తుల గురించి సిఏ వీరంజరెడ్డి ప్లస్ ఎస్ వచ్చే రాజులు మా పోలీసు సిబ్బంది వారిని పట్టుకుని పట్టుకున్నామని ఆలోచించగా వారు వారి ఆశ గురించి చెబుతుండగా వెంకట్రావర్పేట కొత్త వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం రాగా మా పోలీస్ వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు ఒక పల్సర్ బైక్ ఓ పద్నాలుగు పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు పట్టుకుని నేలతల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ను డమ్మీ నగదు కట్టలను మరియు బైక్ను నగదు రూపంలో దాన్ని పంచుకొని పీఎస్సీ తీసుకొని వచ్చి నేరస్తులపై తదుపరి చర్య నిమిత్తమే కోర్టు రిమాండ్ రిమాండ్ తరలించమైంది ఇటు నకిలీ నోట్ల ముఠాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు మా పోలీస్ సిబ్బందిని నేను అభినందిస్తున్నాను